అదే డైరెక్టర్ అర్జున్ గారు సుకుమార్ గారు కాంపౌండ్ నుంచి వచ్చారని చెప్పారు కదా, దాని గురించి సుకుమార్ గారు ఏమన్నా మీకు ఇన్పుట్స్ ఇవ్వడం కానీ, లేకపోతే అర్జున్ గారిని అప్రిషియేట్ చేయడం కానీ, ఏదన్నా సుకుమార్ సార్ దగ్గర నుంచి మీకేమన్నా ఇన్పుట్స్ అందాయి ఈ సినిమాకి?
అవును. సినిమా ఓపెనింగ్ అప్పుడు ఆయనే క్లాప్ కొట్టారు. సో ఆయన అర్జున్ ఆయనకి సుకుమార్ సార్కి జగడం నుంచి రైటింగ్లో అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశారు. ఏం చెప్పలే, కొంచెం మాట్లాడుకున్నారు.
బుచ్చిబాబు సార్ కాడి నుంచి రీసెంట్గా యశస్వి సార్, సిద్ధార్థ రాయ్ డైరెక్టర్ కానీ, ఇప్పుడు అర్జున్ సార్ కానీ చాలామంది సుకుమార్ గారు అసిస్టెంట్స్ డైరెక్టర్గా ఎలివేట్ అవుతూ వచ్చారనమాట. దానికి వల్ల అర్జున్ సార్ వల్ల మీకు అలాంటి ప్రెషర్ ఏమన్నా మీకు కనిపించిందా అర్జున్ సార్ దగ్గర నుంచి? ఆ క్రియేటివ్ స్టైల్ ఆఫ్ వర్కింగ్ మీకు ఏమైనా కనిపించిందా?
ఈయన వర్కింగ్ కూడా సేమ్ సార్ లాగే ఉంటుంది. ప్రెషర్ ఏమి ఉండదు. ఎంజాయ్ చేశాను అది కూడా అన్ని రకాలు. అంతకుముందంటే నా ఫ్రెండ్స్తోనే చేశాను. సో ఈయన ఫస్ట్ టైం ఈ సినిమాతోనే పరిచయం. బట్ అంటే వాళ్ళు ఎంత క్రియేటివ్గా పెట్టినా ఏం చేసినా ఏదైనా ఫైనల్గా సినిమా కోసమే కాబట్టి అది ఎంజాయ్ చేస్తాం ఫైనల్గా.
అండ్ వన్ మోర్ థింగ్, ఎక్కువ డెబ్యూ డైరెక్టర్స్తో బాగా వర్క్ చేయడానికి ఇష్టపడుతున్నారు, లైక్ రవి.
ఓన్లీ డెబ్యూ డైరెక్టర్స్, ఎక్కువ కాదు.
<laughs>